వికారాబాద్ జిల్లా కొడంగల్ మండలానికి మంజూరైన మెడికల్, వెటర్నరీ కళాశాలలు, ఇంటిగ్రేటెడ్ గురుకుల పాఠశాలలను దుద్యాల మండలం లగచర్ల గ్రామానికి తరలించవద్దని డిమాండ్ చేస్తూ కొడంగల్ అంబేద్కర్ కూడలిలో వర్షంలో తడుస్తూ నిరసన వ్యక్తం చేసిన కేడీపీ జేఏసీ నాయకులు గంటి సురేష్ కుమార్, యు రమేష్ బాబు, మాసాని వెంకటయ్య, జంగం శాంతు, భీమ్రాజ్, సూర్యనాయక్, ప్రవీణ్, చిన్న, రుక్ముద్దీన్, అడ్వకేట్ రవి నాయక్, కిషన్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ నాయకుల వైఖరి.
కొడంగల్ అభివృద్ధికి, కొడంగల్ అభివృద్ధికి, కొడంగల్ అభివృద్ధికి, కొడంగల్ అభివృద్ధికి, కొడంగల్ అభివృద్ధికి, కొడంగల్ అభివృద్ధికి, కొడంగల్ వెనుకబాటుతనానికి గురవుతున్న
పోరాడదాం మెడికల్ కళాశాల నిర్మించే వరకు, పోరాడదాం బొప్పాయిపల్లిలో మెడికల్ కళాశాల నిర్మించే వరకు
ఉద్యమిద్దాం మెడికల్ కళాశాలకై అఖిలపక్ష నాయకులు, అఖిలపక్ష నాయకులు ఉద్యమానికి, అఖిలపక్ష నాయకులందరూ ఉద్యమానికి ఉద్యమానికి
కదిలి రావాలి, కదిలి రావాలి.
నాయకులందరూ కలిసి రావాలి.
నాయకులందరూ, అఖిలపక్ష నాయకులందరూ, అఖిలపక్ష నాయకులందరూ, అఖిలపక్ష నాయకులందరూ కొడంగల్ని
కాపాడదాం, కాపాడదాం,
కొడంగల్ని, కొడంగల్ను కాపాడదాం, కొడంగల్ను కాపాడదాం, కొడంగల్ను.
పోరాడదాం, పోరాడదాం. We want, we want, we want.
College, medical college, medical college.
కొడంగల్లుపై కోపం ఎందుకో సీఎం గారు, మెడికల్ కాలేజ్ తరలించుట ఎందులకయ్యా, ఎందుకు? కొడంగల్లుపై కోపం ఎందుకు సీఎం గారు, మెడికల్ కాలేజ్ తరలించుట, సమీకృత గురుకుల భవనాలు తరలించుట, సమీకృత గురుకుల భవనాలు తరలించుట.
స్పష్టమైన హామీ, స్పష్టమైన హామీ, స్పష్టమైన హామీ. ముఖ్యమంత్రి గారు స్పష్టమైన హామీని వెంటనే, ముఖ్యమంత్రి గారు స్పష్టమైన హామీని వెంటనే, ముఖ్యమంత్రి గారు స్పష్టమైన హామీని వెంటనే. మెడికల్ కళాశాల నిర్మించేదాకా పోరాడదాం, మెడికల్ కళాశాలను నిర్మించేదాకా పోరాడదాం, మెడికల్ కళాశాలలు నిర్మించేదాకా పోరాడదాం, మెడికల్ కళాశాలను.
టీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు, అన్ని పార్టీల నాయకులు, అఖిల పక్షాలు, అఖిల పక్షాలు, అఖిల పక్షాలు, అఖిల పక్షాలు, అఖిల పక్షాలు, అఖిల పక్షాలు మెడికల్ కాలేజీ నిర్మించేదాకా పోరాడదాం. మెడికల్ కాలేజీ నిర్మించేదాకా పోరాడదాం. మెడికల్ కళాశాలలు నిర్మించేదాకా పోరాడదాం. మెడికల్ కాలేజీలు నిర్మించేదాకా పోరాడదాం. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, టీఆర్ఎస్. ఉద్యమిద్దాం మెడికల్ కళాశాలల కోసమై, ఉద్యమిద్దాం మెడికల్ కళాశాలల కోసమై, ఉద్యమిద్దాం మెడికల్ కళాశాలలకై. అఖిల పక్ష నాయకులు, అఖిల పక్ష నాయకులు, ఉద్యమానికి అఖిల పక్ష నాయకులందరూ, ఉద్యమానికి కలిప ఉద్యమానికి నాయకులందరూ.